రాంచీ అంతర్జాతీయ స్టేడియంలో దక్షిణాఫ్రికాతో జరుగుతున్న తొలి వన్డేలో భారత సూపర్ స్టార్ విరాట్ కోహ్లీ తన యాభై రెండవ వన్డే సెంచరీని అద్భుతంగా పూర్తి చేశాడు. ఈ ఒక్క ఇన్నింగ్స్లోనే కోహ్లీ సచిన్ తెండూల్కర్కు చెందిన పలు రికార్డులను, అంటే చారిత్రాత్మకమైన రికార్డులను బ్రేక్ చేశాడు. ఐడెన్ మార్క్రమ్ నేతృత్వంలోని దక్షిణాఫ్రికా టాస్ గెలిచి భారత్ను బ్యాటింగ్ ఆహ్వానించింది. ఇరవై ఐదు పరుగులకే వికెట్ కోల్పోయిన తర్వాత క్రీజ్లోకి వచ్చిన కోహ్లీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు తర్వాత స్వదేశంలో ఆడిన తొలి ఇన్నింగ్స్లోనే మెరుపులు మెరిపించాడు. ఎడమ చేతి వాటం పేసర్ నాండ్రే బర్గర్పై క్లాసిక్ ఆఫ్ డ్రైవ్తో ఇన్నింగ్స్ ప్రారంభించిన కోహ్లీ ఇక ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోలేదు. కోహ్లీ రోహిత్ శర్మతో కలిసి పటిష్టమైన భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. ఈ పిచ్ బ్యాటింగ్కు అనుకూలంగా ఉండడంతో వీరిద్దరూ కూడా దక్షిణాఫ్రికా బౌలింగ్ను సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. రాంచీలో దక్షిణాఫ్రికాపై విరాట్ కోహ్లీ సాధించిన యాభై రెండవ వన్డే సెంచరీ అంతర్జాతీయ క్రికెట్లో అతని ఆధిపత్యాన్ని మరోసారి చాటింది. ఈ అద్భుతమైన ఇన్నింగ్స్తో కోహ్లీ పలు రికార్డులను తిరగరాశాడు. వాటిలో కొన్ని క్రికెట్ దిగ్గజం సచిన్ తెండూల్కర్కు చెందిన చారిత్రాత్మకమైన రికార్డ్స్ కావడం విశేషం. కోహ్లీ సాధించిన అతిపెద్ద రికార్డుల్లో ఒకటని చెప్పచ్చు. ఒకే అంతర్జాతీయ ఫార్మాట్లో అత్యధిక సెంచరీలు చేసిన ఆటగాడిగా నిలవడం. తన యాభై రెండవ వన్డే సెంచరీతో అతను టెస్టుల్లో సచిన్ తెండూల్కర్ పేరిట ఉన్న యాభై ఒక్క సెంచరీల రికార్డును అధిగమించాడు. ఇది క్రికెట్ చరిత్రలో ఒక బ్యాటర్ ఒక ఫార్మాట్లో సాధించిన అత్యధిక శతకాలుగా రికార్డుకెక్కింది. అంతేకాకుండా వన్డే క్రికెట్లో అత్యధిక సెంచరీలు చేసిన రికార్డును రెండు వేల ఇరవై మూడు ప్రపంచ కప్లోనే అధిగమించిన కోహ్లీ ఈ ఫార్మాట్లో తన సెంచరీల సంఖ్యను ఇప్పుడు యాభై రెండుకు పెంచుకుని పటిష్టం చేసుకున్నాడు. స్వదేశంలో ఆడే విషయంలో కూడా కోహ్లీ తన ప్రత్యేకతను నిరూపించుకున్నాడు. ఈ సెంచరీతో అతను స్వదేశంలో వన్డేలలో ఇరవై ఐదు సెంచరీలు సాధించిన మొదటి ఆటగాడిగా నిలిచాడు. ఇది యాభై ఓవర్ల ఫార్మేట్లో ఒకరి సొంత గడ్డపై ఒకే బ్యాటర్ సాధించిన అత్యధిక శతకాలుగా మైలురాయిగా నిలిచింది. అలాగే దక్షిణాఫ్రికాపై వన్డేలలో అత్యధిక సెంచరీలు సాధించిన రికార్డును కూడా కోహ్లీ సొంతం చేసుకున్నాడు. కేవలం ముప్పై ఇన్నింగ్స్లలో ఆ ఆరు సెంచరీలు సాధించి యాభై ఏడు ఇన్నింగ్స్లో ఐదు సెంచరీలు సాధించిన సచిన్ తెండూల్కర్ రికార్డును ఈరోజు కోహ్లీ బద్దలు కొట్టేశాడనమాట. అంటే క్రికెట్లోని అన్ని ఫార్మాట్స్లో మూడో స్థానంలో ఆడుతూ రెండు వందల పద్దెనిమిది సిక్స్లు కొట్టాడు. దీంతో ఆస్ట్రేలియా దిగ్గజం రికీ పాంటింగ్ను వెనక్కి నెట్టాడు. అతను అంటే రికీ పాంటింగ్ రెండు వందల పదిహేడు సిక్స్లు కొట్టగా, ఇకపోతే మైదానంలో కెప్టెన్ రోహిత్ శర్మతో కలిసి అతని భాగస్వామ్యం కూడా అదుర్సని చెప్పుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.